వాతావరణ శాఖ రైతులకు శుభవార్త చెప్పింది. రానున్న 3 రోజుల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, ఆదివారం సాయంత్రం అయితే హైదరాబాద్లో కుంభవృష్టి అయితే కురిసింది. దాదాపు చాలా ప్రాంతాల్లో అయితే భారీ వర్షం కురిసింది. భారీ వర్షం నేపథ్యంలో అయితే చాలా ప్రాంతాలు అంటే రోడ్లు అయితే జలమయమయ్యాయి. వెంటనే స్పందించిన జిహెచ్ఎంసీ అలర్ట్ టీం ఉంటుందిగా, వారందరూ అయితే రోడ్డు పైకి వచ్చి అయితే వాటర్ని క్లియర్ చేసే ప్రయత్నం చేశారు. సో నిన్న ఆదివారం కాబట్టి అంతగా ట్రాఫిక్ కాలేదు, కానీ అదే సోమవారం వర్షం కురిసినట్లయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే ఉండేమని చెప్పేసి అయితే అధిక వాహనదారులు అయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, సోమవారం కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ తెలుపుతుంది. మనం చూసుకోవచ్చు, ఐఎండీ ప్రకారం అయితే కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఇక ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, నల్గొండ, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఈ మేరకైతే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. సో సోమవారం, మంగళవారం, బుధవారం కూడా తెలంగాణలోని ఈ జిల్లాలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ చెప్తుంది. ముఖ్యంగా ఉదయం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ ఆకాశం మేఘవృతమై ఉండి సాయంత్రం లేదా రాత్రి అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటికే చాలామంది రైతులు ఏం చెప్తున్నారు అంటే రైతులు అయితే వర్షాల కోసం వెయిట్ చూస్తున్నారు. ఎందుకంటే మనం గత సీజన్లో చూసుకున్నట్లయితే ఇప్పటికే భారీ వర్షాలు కురిశాయి. సో గత సీజన్లో ఇప్పటి వరకే చాలా వరకు సగం వరకు అయితే వరి నాట్లు పూర్తయ్యాయి. కానీ ఈసారి మాత్రం వర్షాలు లేక రైతులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలామంది అయితే నారు పోసుకొని సిద్ధంగా ఉన్నారు. వర్షాలు కురిస్తేనే నాటు వేయడానికి అయితే సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో అయితే వాతావరణ శాఖ వారికి శుభవార్త చెప్పిందని చెప్పొచ్చు. మరో హైదరాబాద్ సంబంధించి కూడా ఈ రోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ భారీ వర్షం కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే సాయంత్రం అయితే అంటే ఉద్యోగులు కార్యాలయాల నుంచి అయితే ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. సో అప్పుడైతే ఉద్యోగులు అయితే అందరూ ఒకేసారి కాకుండా ఒకరు ముందు ఒకరు వెనుక, అంటే ఫర్ ఎగ్జాంపుల్ 5 గంటలకు కొందరు, 6 గంటలకు కొందరు ఇక్కడ వదలాలని చెప్పేసి అయితే మేనేజ్మెంట్లకు అయితే జిహెచ్ఎంసీ అయితే సూచిస్తుంది. ఎందుకంటే అందరూ ఒకేసారి వచ్చినట్టయితే ఈ వర్షం కురిసినట్టయితే భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయడానికి కూడా టైం పడుతుంది. దీనివల్ల వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే IT కంపెనీలు వర్క్ ఫ్రమ్ ఇచ్చినా ఇబ్బంది ఏం లేదని కూడా వారు ఉద్యోగులు కూడా చెప్తున్నారు. సో ఈ రోజు అంటే రానున్న 3 రోజుల్లో అయితే తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.